ఇట్లా మీ లవ్ స్టోరీ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ ఎలా ఒప్పించావు ఏం జరిగింది అసలు స్టోరీ స్టార్టింగ్ లో బాగా గొడవలైయ్ మా ఇంట్లో కూడా ఎవరు అసలు నాకు ఈ డౌట్ ఎప్పటి ఉంది నార్మల్ గా మనం మాట్లాడుకుంటున్నప్పుడు అంటే రెగ్యులర్ గా ఎవరి గురించి మాట్లాడుకున్నా ఇండస్ట్రీ లో నేను చూసినా కూడా ఆమెకేంట్రా కోటీశ్వరం చేసుకుంది అరే వాళ్ళ ఆయన ఫుల్ సెటిల్డ్ అందుకే అందుకే చేసుకుందేమో ఇట్లా రెగ్యులర్ మన కమెంట్స్ కూడా అవే వస్తూ ఉంటాయి అరే వాడు రిచ్రా అందుకే చేసుకుందేమో ఇట్లా కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా నీ లైఫ్ లో ఇలా జరిగిందా ఇద్దరు స్ట్రగుల్ స్ట్రగుల్ అవుతూ ఎదిగారు ఇద్దరం అవుతూనే ఎదిగాము తన మేమిద్దరం స్టార్టెడ్ లవింగ్ ఈచ్ ఈ నేను స్టూడెంట్ని విజయ్ వాళ్ళ డాడ్ వాళ్ళ బిజినెస్ దాంట్లో హీ వాస్ డూయింగ్ అ జాబ్ విజయవాడలోనే అంటే లిటరలీ వాళ్ళ బిజినెస్ డాడ్ బిజినెస్ లో హెల్ప్ చేస్తున్నట్టు సో ఇద్దరం నో వేర్ కానీ ఇద్దరం ఫ్రమ్ నో వేర్ వీ వెంటు హైదరాబాద్ హైదరాబాద్ లో జాబ్ సంపాదించుకున్నాడు తను హైదరాబాద్ లో వచ్చిన తర్వాతే నేను జాబ్ సంపాదించుకున్నాను సో అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పటివరకు ఏం చేస్తున్నా తను జాబ్ చేస్తూ చేస్తూ జాబ్ వదిలేసి బిజినెస్ స్టార్ట్ చేస్తాడు నేను జాబ్ చేస్తూ చేస్తూ వదిలేసి ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తున్నాను సో అట్లా నేను అనుకుంటాను ఓకే విజయ్ లేకపోయి ఉంటే అసలు నాకు ఈ కెరీర్ ఉండేది కాదేమో అని విజయ్ కూడా అనుకుంటాడు ఓకే నేను లేకపోయి ఉంటే తన కెరియరే అసలు ఇలా ఉండేది కాదేమో వాళ్ళ నాన్న దగ్గర ఇంకా పనిచేసుకుంటూ ఉండేవాడేమో లేదా ఇంకేం చేస్తూ ఉండేవాడో అసలు నాకే హోప్లెస్ ఆర్ క్లూలెస్ కెరీర్ ఉండేదేమో అని సో వీ గివ్ క్రెడిట్ టు ఈచ్ అదర్ అండ్ లవ్ మా ఇంటి పక్కనే వాళ్ళ డాడ్ బిజినెస్ ఉండేదన్నమాట సైనేజ్ బిజినెస్ మొత్తానికి ప్రింటింగ్ ఉండేది సో అక్కడ ఒక రోజు వెళ్ళాను నేను నేను కూడా ఒక ఫ్లెక్స్ ప్రింట్ చేయించుకుందాం అప్పట్లో కొత్తగా వస్తున్నానమాట ఫ్లెక్సీస్ అవి సో బర్త్డేస్కి ఫ్లెక్సీస్ పెట్టడం అప్పుడే స్టార్ట్ చేస్తారు లే అప్పటివరకు అసలు బర్త్ ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే అని పెట్టి ఫైవ్ స్టూడెంట్ అప్పట్లో సో అది చూసి సరే మా అక్క వాళ్ళ పాపకి ఇది గిఫ్ట్ ఇద్దామని ఫస్ట్ టైం వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం అక్కడ వెళ్ళిన తర్వాత పరిచయం అయింది చూసుకున్నాము తర్వాత నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం మాట్లాడుకున్నాం ఈమెయిల్స్ చేసుకున్నాం ప్రపోజ్ చేశాడు అప్పుడు ఈమెయిల్స్ కంటే ముందు ఉండే కదా ఫోన్స్ ఈమెయిల్స్ ఈమెయిల్స్ ఏనా ఈమెయిల్స్ ఇంటర్నెట్ అంటే ఈమెయిల్స్ స్నాప్ చాట్ వాట్సాప్ అట్లాంటివి ఏమీ లేవు కదా అదే చేసుకునే వాళ్ళు ఇంటర్నెట్ షాప్ కి వెళ్ళి yes అవును చేసుకునే వాళ్ళు ప్రపోజ్ చేశాడు నో అన్నాను నీకోసం ఏమైనా చేస్తా అంటే ఎస్ అన్నాను తర్వాత ఇంట్లో నో అన్నారు తర్వాత మేము ఎస్ అనుకున్నాము వెళ్ళిపోయాము రెండు మూడు సార్లు వెళ్ళిపోయాను నేను ఇంట్లో నుంచి మళ్ళీ తీసుకొచ్చాను మళ్ళీ వెళ్ళిపోయాను మళ్ళీ తీసుకొచ్చారు అట్లా అట్లా అయింది మొత్తానికి లాస్ట్ కి పాప పుట్టిన తర్వాత పేరెంట్స్ నాన్నగారు ఒక్కళ్ళు కొంచెం అడమెంట్ గా ఉండే తర్వాత పాప పుట్టిన తర్వాత ఆయన కూడా కలిసిపోయారు ఇప్పుడు వీఆర్ ఆల్ హ్యాపీ ఇప్పుడు అమ్మ నాన్న ఎక్కువ సపోర్ట్ చేస్తారు ఇప్పుడు నా నా కోసం ఇప్పుడన్నా నేను ట్రిప్స్ అబ్రాడ్ కి వెళ్ళాలన్నా ఆర్ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా వాళ్ళు వచ్చి ఉంటారు పాపని చూసుకోవడానికి విజయ్ కూడా ఆఫ్ కోర్స్ చూసుకుంటాడు విజయ్ చెప్తుంటే నేను చూసుకుంటాను కదా అంటే లేదు నిన్ను కూడా చూసుకోవాలి అని చెప్పి మా అమ్మ నాన్న పిలుస్తాను వాళ్ళు చాలా సపోర్టివ్ అమ్మ నాన్న ఇప్పుడు వచ్చిన ఒక క్వశ్చన్ ఫ్లోలో వచ్చింది అన్ని సంవత్సరాలు చూసుకున్న పేరెంట్స్ గ్రేటా అప్పుడే పరిచమే లవ్ ఉన్న ఆయన గ్రేటా ఎందుకు అడిషన్ తీసుకోవాల్సి వచ్చింది నిలిపోవాలి అంటే ఇంకో వన్ ఇయర్ ఆగో టూ ఇయర్స్ ఆగో ఒప్పించే పెళ్లి చేసుకున్నాం అనే పాయింట్లో ఎందుకు లేరు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ పెంచిన పేరెంట్స్ గొప్ప లేకపోతే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ కలిసి ఉండే పార్ట్నర్ ఎక్కువ అంటే ఎలా చెప్తారు ఎవరన్నా అదే ఆ టైంలో మైండ్ సెట్ ఎలా ఉంది ఒక అంటే తెలిసి తెలియని ఏజ్ లో బయటకు వచ్చేసావా లేదా ఆలోచించుకునే బయటకు రావడం జరిగింది ఆలోచించి ప్లానింగ్ తో అయితే తీసుకున్న స్టెప్ కాదు నేను లైఫ్ లో ఆర్ బిగ్ బాస్ లో కానీ అన్ని ఫ్లో లో చేసినవే సో ఇది ఏమైందంటే ఒక మాటల యుద్ధం జరిగినప్పుడు ఓకే ఇంకా నా వల్ల కాదు అని అనుకున్నప్పుడే నేను ఈ డెసిషన్ తీసుకున్నా ఓకే ఇంకా నేను ఐ కెన్ నాట్ టేక్ దిస్ ఎనీమోర్ అనిపించినప్పుడు సో ఇంట్లో జరిగిన గొడవల్లో మాటల్లో కొన్ని కొన్ని అలా చెప్పలేదు ఎవరు గ్రేట్ చెప్పలేదు ఎవరు గొప్ప నే ఇప్పుడు ఒకవేళ నేను మామ్ కాకముందు ఈ క్వశ్చన్ అడుగుంటే కోర్స్ మా ఆయన గొప్ప అని ఉండేదాన్ని ఎందుకంటే నేను అమ్మ నన్ను వదిలేసి నేను ప్రేమ కోసం వచ్చేస్తాను కాబట్టి ఇప్పుడు నవ్వు ఐ మామ్ సో పిల్లలకి పేరెంట్స్ కి ఉండే అటాచ్మెంట్ ఏంటి అని ఆ లవ్ ఏంటి నాకు తెలుసు ఇప్పుడు ఇప్పుడు ఎవరు గొప్ప అంటే నేను ఖచ్చితంగా చెప్పలేను ఇద్దరు ఇద్దరు రెండు కళలు ఏది గొప్ప అంటే ఏం చెప్తారు సో ఓ మై బ్యూటిఫుల్ అండ్ అప్పటి వరకు ఉన్న నొప్పులన్నీ దాని ఫేస్ చూడగానే మాయం హుష్కాకి అది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు అబ్బా నువ్వు ఎనీ మదర్ ఎనీ ఫాదర్ ని కూడా అడుగు అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేరు వర్ణనాతీతం సో ఆఫ్టర్ పాప పుట్టిన తర్వాత లైఫ్ ఎలా చేంజ్ అయింది తను చూసుకుంటూ తను స్కూల్లో పంపించాలి తనకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఇదంతా ఎలా ఎలా ఉంది ఎలా ప్లాన్ చేసినా ఎలా అనిపించింది ఆ టైంలో ఇంకొంచెం అంబేషస్గా మారాను ఇంకొంచెం ఓకే ఇంకా ఎక్కువ సంపాదించాలి దీని ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి నాకు అర్షిన్ అంటే ఎంత ఇష్టం అంటే లిటరలీ ఐ డోంట్ వాట్ హాఫ్ అ సెకండ్ బేబీ నాకు అంత పిచ్చి అదంటే మా ఆయనకు కూడా అదంటే అంత ఇష్టం సో అర్షిన్ నానా అర్షిన్

అంటే ఆ గొడవలు వేరు ఈ పేరు విషయంలో విషయంలో గానీ ఏమైనా ఫైట్స్ అయినాయి ఇద్దరికి అయితే అయ్యే గొడవలే వాటి వల్ల లేకపోతే అసలు మాకు గొడవలు ఎగ్జాంపుల్స్ ఏమన్నా ఎగ్జాంపుల్ పేరు విషయంలో అయింది పాపకి హిందూనేం పెట్టాలని విజయ్ నేనేమో లేదు ముస్లిం పేరే పెట్టాలి అని నేను అప్పట్లో ఎందుకు ఈ ఐడియా రాలేదు ఇద్దరు కి కలిపి ఒక పేరు ఉంది కదా లైక్ సమీరా నేహ ఇట్లాంటి పేర్లు ముస్లిమ్స్లోనూ ఉంటాయి హిందూస్లో ఉంటాయి నాకు అప్పుడు ఏంట్రా నాకు వెలగలేదు అని అనిపించింది బట్ ఇంకోటి ఏముండింది అంటే మా పేరెంట్ మా పెద్దక్క చిన్నక్క వీళ్ళ పిల్లల పేర్లు ఆర్ మా పేర్లు అన్ని కూడా ఏం ఈన్ ఏం ఈన్ అని ఎండ్ అవుతాయి మెహజబీన్ మెహజరీన్ నా పేరు ఒకటి ఏ ఉంటుంది షబీనా లేకపోతే మెహబీన్ మెహరీన్ సమ్రీన్ ఇట్లా అందరివి ఈయన్ సో అందులోనే మ్యాచ్ అవ్వాలి అర్షీనే పెట్టాలి అని నేను డిసైడ్ అయ్యాను విజయము లేదు తిది ప్రకారం గాత స్టార్ట్ అవ్వాలి గీత అనిపడు మాకు అట్లాంటివి ఏమి ఉండవు నేను పెట్టాను అన్న ఫుల్ గొడవలు అయ్యాయి ఇంటి పేరు ఎలాగో మీదే ఉంటుంది కదా సీలం శెట్టి పేరన్నా మాది పెట్టచ్చు కదా అని ఫుల్ గొడవలు అయ్యాయి బట్ ఇప్పుడు వీఆర్ ఇప్పుడు అసలు రిలీజన్ తోటి గొడవలు అవ్వవు ఇప్పుడు కానీ ఎండ్ ఏ గొడవ కూడా లాస్ట్కి కి అమ్మాయి గెలుస్తుంది ఒప్పుకోవాలి ఇంకా అది తప్పదు ఇంకా ఎందుకంటే దే ఆర్ ఆల్వేస్ రైట్ ఎందుకు రైట్ ఎల్తో ఎందుకు లేరు నాయన అని చెప్పి కామెంట్ పోతారు ఎందుకు లాగు రైట్ అంతే ఆ లాగుతారు కదా నేను చెప్పారా లేదా కంటిన్యూస్ సి ఇప్పుడు అర్షిన్ సీలం శెట్టి అంటే నువ్వు రెండు ఉన్నాయే బలే పెట్టుకున్నారే అన్నావా లేదా సి అదే గీతా సీలం శెట్టి ఉంటే ఏముంది వెరైటీ లేదు కదా మరి ఇంట్లో పూజల సంగతి ఏంటి నేను ఐ నెవర్ సే నో టు హెమ్ అండ్ హీ సేస్ నో టు మీ ఏమున్నా వాళ్ళ సైడ్ నేను వెళ్తాను మా సైడ్ తను కూడా వస్తాడు కాకపోతే వాళ్ళ సైడ్ వెళ్ళినప్పుడు నేనేం పెట్టాను ఎందుకంటే ఇప్పుడు కూడా ఏం చెయ్యింది చూస్తే మా అమ్మ నాన్న వాళ్ళు వేసుకుంటారు నన్ను సో వాళ్ళ సైడ్ అందుకే నాకు ఇన్స్టాగ్రామ్లో ఆర్ పర్సనల్గా మెసేజెస్ పెడుతూ ఉంటారు ఎప్పుడు మేమే పెట్టుకుంటారేంటి వాళ్ళే పెట్టుకోరేంటి అని నేను పెట్టుకుంటాను మావే వాళ్ళే పెట్టాలంటే విజయ్ పెట్టుకోవచ్చు కానీ నేను ఆయన జడ్జ్ ఆర్ ఐ నెవర్ సే నో టు హెమ్ తను పెట్టుకోండి నేనే చూడండి ఈ రిలీజియన్స్ గొడవలు లేకపోతే హ్యాపీగా లైఫ్ సో ఒకప్పుడు బిగ్ బాస్ ముందు కాజలకు ఉండింది ఏంటి లేనిది ఏంటి ఇప్పుడు ఉండింది ఏంటి నాకు తెలిసి ఇల్లు కారు లేదు బిగ్ బాస్ ముందు కూడా కార్ ఉండింది కానీ ఇంత లగ్జరియస్ ప్రీమియం కార్ లేదు ఫ్లైట్ అది ఫ్లైట్ యా ఫేవరెట్ కార్ టూర్ ఉందా లేదు ఆ ఉంది ఉంది బ్లాగ్ కార్ టూర్ ఒకసారి యూట్యూబ్ లో చూడండి మొత్తం ఫ్లైట్ అది అయితే పైకి వెళ్ళిపోద్ది ఇంకా ఇంత పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది యా సో ఫేమ్ ఆబ్వియస్లీ బిగ్ బాస్ కి ముందు ఫేమ్ లేదు బిగ్ బాస్ తర్వాత ఫేమ్ ఉంది మళ్ళీ ఒకవేళ ఆపర్చునిటీ వస్తే ఎల్లన్ రెడీగా ఉన్నావు 100% వెళ్తాను ఈసారి చేసిన తప్పులు చేయకుండా హౌస్ లో కొంచెం నెగటివ్ అనిపిస్తున్నా బయటికి వచ్చాక కాజల్ స్వీట్ ఆ ఫీలింగ్ వచ్చింది ఈవెన్ చాలా మంది కలిసిన వాళ్ళు కూడా చెప్పే ఉంటారు

నువ్వు వన్ అవర్ షో చూసి అలాంటి వాళ్ళని జడ్జ్ చేయడం రాంగ్ అంటాను నేను బికాస్ వన్ అవర్ షో చూసి ఆవిడ నెగిటివ్ గా అనిపిస్తుంది ఆవిడని తిట్టేసుకుంటూ ఉంటారు కానీ మనస్తత్వం ఆవిడది పాపం చాలా చిన్నపిల్లల మనస్తత్వం రీసెంట్గా ఎక్స్పోజ్ అని దాంట్లో మంచి సిరీస్ లో మంచి క్యారెక్టర్ పడింది దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ లేదు మళ్ళీ నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి ధనుష్ కానీ ఇప్పుడు లో నా క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం అట్లాంటి ఛాలెంజింగ్ క్యారెక్టర్ అట్లాంటి క్యారెక్టర్స్ ఏమైనా వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఐ మీన్ కానీ పాసింగ్ క్లౌడ్ లాంటి క్యారెక్టర్స్ అట్లాంటివి వస్తూ ఉంటే నాకు నో చెప్పేసాను అట్లా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ దగ్గరగా అంటే త్రీ ఇయర్స్ ఇంకా ఇంత జర్నీ తర్వాత ఇప్పుడు ఫేమ్ కోసం ఇంకా స్టిల్ చూస్తున్నావా లేదంటే ఒక డబ్బుల కోసం ఇప్పుడు డబ్బులు ఉంటే సరిపోతే ఇంకేమో అవసరం లేదు ఫేమ్ ఆల్రెడీ వచ్చింది ఈ ఇదిలో ఉన్నావా ఇప్పుడు నేను చెక్ లిస్ట్ పెట్టుకున్నాను నేను ముందు నుంచి ఓకే ఆర్జే టిక్ డబ్బింగ్ ఆర్టిస్ట్ టిక్ ఓకే సింగర్ ఒక సినిమాలో పాట కూడా పెట్టా పాడను టిక్ యాంకర్ టిక్ బిగ్ బాస్ హ్యూజ్ టిక్ డాన్స్ షో హ్యూజ్ టిక్ ఇప్పుడు నాకు అలా టిక్ పెట్టుకోవాల్సింది ఎక్స్పోజిట్తో నా యాక్టింగ్ టిక్ ఐ కొంచెం అయినట్టే బట్ మూవీస్ లో కనిపించాలి అనేది నెక్స్ట్ నా టార్గెట్ సో నేను ఎప్పుడూ ఇట్లా ఒక చెక్ లిస్ట్ పెట్టుకుని ఓకే నెక్స్ట్ దిస్ ఇస్ మై గోల్ దిస్ ఇస్ మై అంబిషన్ అని పెట్టుకుని ఐ వర్క్ టువర్డ్స్ దాట్ అలాంటిది ఏం లేకపోతే ఐ డోంట్ థింక్ ఐ కెన్ సర్వైవ్ నాకు ఏదో ఒకటి ఉండాలి అట్లాంటి ఒక గోల్ సెట్ చేసుకుని దానివైపు పరుగులు తీయాలి ఐ కెనాట్ సెట్ ఐడిల్ అట్లా ట్రిప్స్ టూర్స్ మరి అవును ఎందుకంటే ఇవి కూడా ఇవి కూడా నేను పెట్టుకున్నాను అనమాట టిక్ దుబాయ్ టిక్ ఆస్ట్రేలియా టిక్ ఇంకేమున్నాయి థాయిలాండ్ ఫ్యామిలీతో వెళ్ళాను థాయ్లాండ్ అయిపోయింది శ్రీలంక టిక్ అండ్ నెక్స్ట్ నా లిస్ట్లో ఉన్నది జపాన్ సౌత్ కొరియా చైనా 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 కూడా చైనా ఆబ్వియస్లీ చైనా ఇస్ అ బ్యూటిఫుల్ కంట్రీ చూడొచ్చు హ్యాపీగా చూడండి కానీ ఏం తీసుకురాకండి బహ్రెయిన్ జింబాబ్వే ఇట్లా ఇంకా మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ చూడాలి అనేది ఉన్నాయి ఇంకా సో టిక్స్ పెట్టుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి సింగర్ కాజల్ కూడా టిక్ పెట్టేసుకోలేము పెట్టుకున్నాగా చెప్పాగా వినలేదా ఫ్లోలో ఒక సినిమాలో పాడాను నేను హేమచంద్ర మ్యూజిక్ డైరెక్షన్ లో యా శ్రీదేవి రామకమ డైరెక్టర్ ప్రదీప్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి సో ఫైనల్ గా బిగ్ బాస్ టాపిక్ మీద ఒక ఆర్జే ఆర్జే గా ఒక యాంకర్ గా ఒక హోస్ట్ గా అంటే ఆర్జే ఇస్ కంప్లీట్ డిఫరెంట్ హోస్ట్ ఈస్ కంప్లీట్ డిఫరెంట్ విజే గా ఎలా చెప్తావు ఆర్జే మానసి కొన్ని సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను గుర్తుందా లేదా అంటే రూట్స్ మర్చిపోవాలి రూట్స్ ని వన్స్ ఇన్ ఆర్జే ఆల్వేస్ ఇన్ ఆర్జే ఇప్పటికీ నా పేరులో ఆర్జే కాదు కానీ ఇప్పుడు ఆర్జే కెరీర్ ఎలా ఉంది ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఉన్న వాళ్ళకి చేస్తున్నారు ఎఫ్ఎం స్టిల్ నడుస్తున్నాయి వాటికి యాడ్స్ వస్తున్నాయి రెవెన్యూ వస్తున్నాయి చూస్తున్నారు అంటే వింటున్నారు స్టిల్ నేనైతే వినట్లేదు నువ్వు వింటున్నావు నేను వినట్లేదు మీరు వింటున్నారా కింద కామెంట్ చేయండి కార్ లో కూడా మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మన సౌండ్స్ ఏ స్పాటిఫై ఓ ఏ యాప్ లో యూట్యూబ్ మ్యూజిక్ అప్ వింటున్నామే తప్ప మీరు ఉన్నప్పుడు మీరు చైతు నువ్వు మీరందరూ చేస్తున్నప్పుడు కొంచెం బా ఇది ఉంది చైతు ఇప్పటికీ చేస్తున్నాడు యా ఆర్జింగ్ స్టైల్ చెప్పమంటా హలో గుడ్ మార్నింగ్ హైదరాబాద్ మీరు వింటున్నారు కాదు చూస్తున్నారు వినడంతో పాటు ధనుష్ ఆర్జే కాజల్ని మరి ఆర్జే కాజల్ ఆర్జే లాగా బిగ్ బాస్ గురించి ఏం మాట్లాడుతుందంటే ఏం చెప్పాలండి బిగ్ బాస్ అయితే ఒక మంచి షో నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టమైన షో హిందీలో చూశాను తమిళ కన్నడ ఈ అదర్ అదర్ లాంగ్వేజెస్ నేనైతే చూడలేదు కానీ అందరు అలా అనుకుంటున్నారు బట్ అలా అనుకోవడంలో తప్పు కూడా లేదు ఎందుకంటే నేను ఆడిన విధానం చూసి అందరూ స్ట్రాటజీ క్వీన్ అని పేరు పెట్టేశారు అండ్ ఆ పేర్లలో నాకు నెగిటివిటీ వచ్చిందా పాజిటివిటీ వచ్చిందా అంటే నేనైతే ఏం చెప్పను ఎందుకంటే ఎండ్ ఆఫ్ ద డే నాకు పాపులారిటీ అయితే వచ్చింది కదా ఇంకా ఆర్జే గురించి ఇంకా ఆర్జే స్టైల్లో బిగ్ బాస్ గురించి చెప్పాలంటే నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు కాబట్టి ఇక్కడ ఆపేద్దాం అనుకుంటున్నాను సో రావట్లేదు ఓకే సో ఇప్పుడు ఒక త్రీ ఫ్రెండ్స్ వీళ్ళు నా లైఫ్లో ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు ఎవరున్నారు బిగ్ బాస్లో బయట బయట వాళ్ళు బిగ్ బాస్ ఫస్ట్ కమ్స్ మా చిన్నక్క చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్ మా అక్క సో షీస్ మై ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ తర్వాత లిప్సిక నా అమేజింగ్ బెస్ట్ ఫ్రెండ్ తర్వాత సిరి ఆ తర్వాత హమీద

సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి ఆ ఒకటే అడక నేను చెప్పను చెప్పను బ్రదర్ ఎందుకు చెప్పుకుంటావో బ్రదర్ కమింగ్ కమింగ్ అప్ కాజల్ ని ఎలా చూడొచ్చు అని ఇన్ని చెప్పాను కదా సో మూవీస్ లో ఇంకా యాక్టింగ్ కెరీర్ ఇంకా కొంచెం డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను ఐ సీ మై ఫ్యూచర్ దేర్ సో ఇంకా యాక్టింగ్ బాగా చేయాలి యాక్టింగ్ ప్రాజెక్ట్ సంపాదించాలి అనుకుంటున్నాను ఎవర్ ఫేవరెట్ యాక్టర్ జూనియర్ ఎంటిఆర్ అల్లు అల్లు అర్జున్ రామ్ చరణ్ ఓకే ఇంటర్వ్యూస్ చేస్తున్నో కాబట్టి ఎవరు బెస్ట్ గెస్ట్ ఐశ్వర్య రాయ్ ఓ మై గాడ్ సో स्वीट ఎంత స్వీట్ అంటే అంటే మిస్ వరల్డ్ అన్ని ఇండస్ట్రీస్ లో పని చేస్తుంది ఇంటర్నేషనల్ గా కూడా వర్క్ చేస్తుంది బట్ అస్సలు ఎంత డౌన్ టు ఎట్ అంటే షీ ట్రీటెడ్ మీ సో వెల్ అండ్ షి జస్ట్ ద బెస్ట్ ఆశ్వర్య రాయ్ ఎప్పటికీ మర్చిపోలేను సో బెస్ట్ ఫీల్డ్ ఏంటి ఆర్జేనా ఇంటర్వ్యూయింగ్ లేదంటే

దట్ గేమ్ మీ హై ఎందుకంటే అది నా క్రియేటివిటీ సో దానికి మనుషులు చూస్తున్నారు వ్యూస్ పెంచుతున్నారు లైక్స్ పెంచుతున్నారు మిలియన్స్ లో లైక్స్ ల్యాక్స్ లో షేర్స్ దట్ ఈజ్ అనదర్ లెవెల్ హై కానీ ఈ కంటెంట్ చేయాలంటే ఎలా ఉందా ఎక్కడున్నా ఏం జరుగుతున్నా ఇక్కడ కంటెంట్ చేయొచ్చు ఇక్కడ ఫ్లైట్ మిస్ అయితేనే మొత్తం దాని మీద కంటెంట్ క్రియేట్ చేసి కంటెంట్ పెట్టేసి ఇన్స్టాలో పోస్ట్ ఎవరు మీరే ఇండియా పాకిస్తాన్ ఎగ్జాక్ట్లీ అవును అండ్ ఇన్ఫ్లుయెన్సింగ్ నాకు రీసెంట్గా నచ్చుతున్న ఇది బట్ నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఈస్ యాంకరింగ్ దట్ టు లైవ్ ఎంసీయింగ్ లైవ్ ఆడియన్స్ ఉంటారు మనం స్టేజ్ పైన ఉంటాము మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వింటారు నవ్వుతారు అండ్ అక్కడి నుంచి వాళ్ళని మనం స్టేజ్ మీదకి పిలవడం ఆర్ మనం స్టేజ్ దిగి అక్కడికి వెళ్ళడం మైక్ పట్టుకొని మాట్లాడడం దట్ ఇస్ అంటే లైవ్ చూడొచ్చు ఆడియన్స్ ఎందుకు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఇవేమి ట్రై చేయట్లేదు ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఆ రిలీజ్ ఈవెంట్స్ గాని ప్రెస్ మీట్స్ గాని చేశాను నేను ఆ బట్ కొంచెం లిమిటెడ్ గా ఉన్నాయి నేను నేను కనుక్కున్నది ఏంటంటే కాజల్ ఒక ప్రైస్ చెప్పింది అంటే అక్కడ నుంచి దిగదు ఆ ప్రైజ్ కి అయితే వర్కౌట్ అవ్వ ఇప్పుడు కొంతమంది చేస్తున్న వాళ్ళు పేర్లు చెప్పను ప్రైజ్ కూడా చెప్పను వాళ్ళు చేసిన ఎంతైనా వాళ్ళకి మంత్లీ వచ్చే ఈవెంట్స్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ కాజల్ ఈ ప్రైజ్ కి మంత్ కి ఒకటే టూ మంత్స్ కి ఒకటే ఎందుకు ప్రైస్ తగ్గిచ్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు ప్రైస్ తగ్గించుకోవట్లేదు ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు

అది ఈవెంట్లు చేస్తే వస్తున్న అమౌంట్ ఈక్వల్ ఉన్నప్పుడు నేను ఒక ఈవెంట్ చేసి నేను ఆ అమౌంట్ తీసుకుంటాను ఈక్వల్ కాదు కొంచెం డబుల్ ఉంటుంది దేనిది ఎక్కువ ఈవెంట్స్ చేస్తేనా ఎక్కువ ఈవెంట్స్ చేస్తే ఏమో నేను ఆ టైం ని ఇక్కడ ఇన్ఫ్లుయెన్సింగ్ దాంట్లో కేటాయిస్తే ఇంకా ఎక్కువ సంపాదించుకుంటాను కదా అయితే ఇప్పుడు డబ్బులు కోసం ఉన్నట్టే కదా సి వాట్ ఎవర్ యు కాల్ ఇట్ నాకు రెండు ఉండాలి వర్క్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అండ్ డబ్బులు కూడా ఉండాలి మెయిన్ ప్రిఫరెన్స్ డబ్బులే మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ ఇప్పుడు రెండు ఉండాలి కదా రెండు ఉండాలి అంటున్నాను కదా సో రెండు ఉండాలి జాబ్ సాటిస్ఫాక్షన్ వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా ఉండాలి డబ్బులు కూడా ఉండాలి ఇప్పుడు నీకు డబ్బులు రావట్లేదు వర్క్ కి వెళ్ళాలి అంటే నువ్వు వెళ్తావా బట్ ఎంతో కొంత వస్తుంది దీనివల్ల నాకు ఒక వరుసగా ఒక టెన్ డేస్ నాకు షెడ్యూల్ రెడీగా ఉంటుందనుకుంటు నేను పోతాను నేను ఐ వుడ్ రాదర్ స్పెండ్ మై టైం విత్ మై లవ్డ్ వన్స్ ఓకే నైక్స్ గుడ్ ఆన్సర్ వెరీ గుడ్ యా థ్యాంక్ యూ గాజల్ గాజల్ మా స్టూడియోకి వచ్చి మాకు మీ విలువైన సమయాన్ని సమాచారాన్ని ఇచ్చినందుకు అండ్ డెఫినెట్గా నెక్స్ట్ ప్లాన్ చేసుకునే కెరియర్ కూడా ఆ విష్ లిస్ట్ అంతా కూడా ఫిల్ఫిల్ అయిపోవాలి ట్రిప్స్ అండ్ టూర్స్ వేయాలి నెక్స్ట్ సీజన్ టూ సీజన్ త్రీ సీజన్ త్రీ కూడా సక్సెస్ఫుల్ గా వెళ్ళాలి నెక్స్ట్ ఇంక ఆపర్చునిటీ వస్తే మళ్ళీ బిగ్ బాస్ పోవాలి మనసు కోరుకుంటున్నా కూడా మంచి బిగ్ బాస్ ఆపర్చునిటీ రావాలి నువ్వు కూడా వెళ్ళాలని మనసర్ కోరుకుంటున్నాను మీ సపోర్టర్స్ కి ఎప్పుడు అంటే బర్త్డే వచ్చిన ఒకవేళ మీరు మర్చిపోయిన మీ పెళ్లి రోజు వచ్చిన మీ పాప బర్త్డే వచ్చిన మీరు మర్చిపోయిన వాళ్ళే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ముందు నుంచే మీకు ఆ పోస్టర్లు పంపించి డిజైన్ చేసి మీ ఆ బ్యాచ్ అందరికి ఏం చెప్తారు కొంతమంది లాయల్ గా ఉన్నారు కాన్స్టెంట్ గా వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు సన్నీ మానస్ కాజల్ ఎస్ఎంకే ఎడిట్స్ అని అట్లా ఉన్న వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు చూసి ఎంత అబ్బా వీళ్ళకి అనిపిస్తుంది ఇప్పటికీ మా ముగ్గురు ఎడిట్ చేసి పెడుతూ ఉంటారు ట్యాగ్స్ చేస్తూ ఉంటారు చూసి నవ్వుకుంటాను మళ్ళీ ఒకసారి ట్రీయో ట్రీ ఓ ట్రీ ఓ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నేను ఇంతకు మించి నేను ఏం చెప్పలేను థ్యాంక్ యూ సో మచ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ మీ ని నా కోసం స్పెండ్ చేస్తూ నన్ను ఇంత అభిమాని అభిమాని అభిమానిస్తున్నాను ఇంత అభిమానిస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ గైస్ట్ थैंक यू सो मच करन हल्दी वेरी बेस्ट थैंक यू ननिश बाय